ఏవండి, షాపింగ్ వెళ్దామా?
డబ్బులు లేవు.
ఏవండి, పోనీ సినిమాకి వెళ్దామా?
డబ్బులు లేవన్నానా?
హ్మ్. ఏవండి, పోనీ బిర్యానీ అయినా ఆర్డర్ పెట్టండి, ఇవాళ ఉండడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు.
డబ్బులు లేవని చెప్తే అర్థం కదా?
ఏమైందండి, ఏం వెతుకుతున్నారు కిచెన్లో?
అంటే మన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు కదా. చిన్నప్పుడు డబ్బులు లేని ప్రతిసారి అమ్మ పోపుల డబ్బాలో డబ్బులు దొరికేవి. నాన్న షర్ట్లో డబ్బులు లేకుండా ఉండడం చూశాను, కానీ అమ్మ పోపుల డబ్బాలో రూపాయి కూడా లేకుండా ఎప్పుడూ లేదు. అందుకే
అమ్మ చాలా గ్రేట్ కదా.
మ్మ్హ. నాన్నే గ్రేట్. ఇందులో చేయి పెట్టేది అమ్మే అయినా డబ్బు పెట్టేది నాన్నేగా. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఉట్టి డబ్బా కాదు, ఇది అక్షయ పాత్ర. కానీ ఈరోజు ఇందులో కూడా డబ్బులు లేవు, ఎందుకంటే అమ్మ లేదు కదా.
అట్లుంటుంది మనతోని.